నమస్తే మా.
ఆ, ఏ ఇదే ఎట్టున్నావు మనిషా?
బాగున్నా.
ఏ సంగతులు? ఏ?
ఈరోజు ఉదయం దాకా బాగున్నా, ఇప్పుడు బాగలేను.
ఆ? ఏమైంది మచ్చా?
రాబిన్ హుడ్ సినిమాకి వెళ్ళానా?
మచ్చా, ఇప్పుడు ఇదే చూస్తా ఉన్నా ఫోన్ అదే కదా.
నువ్వు దేని గురించి చూస్తున్నావు?
సినిమా పోదాం, ఖాళీగా ఉన్నాను, పోదాం.
ఓహో, సినిమానే కదా. Okay, Robinhood Mad Square రెండు రిలీజ్ అయిన రోజు ఈరోజు.
సినిమానే ఆ,
మ్యాడ్కి పోదామా రాబిన్ పోదామా, మ్యాడ్కి పోదామా రాబిన్కి పోదామా అని అనుకోని, రెండు అనుకొని రాబిన్కే పోదాం అనుకొని వెళ్ళా.
మ్యాథ్స్ గారు సంగీత శోభనం. ఆ, ఆ,
అంటే చెలో సినిమా, భీష్మ సినిమా, ఆ రెండు తీసాడు వెంకీ కుడుముల.
అవునవును, బాగా చేశాడబ్బా అతను కామెడీ బాగా, మంచి టైమింగ్.
అతను మంచి కామెడీ టైమింగ్ ఉంది. మన
సినిమా మంచి హైప్ కూడా వచ్చింది దాని మీద.
మంచి కామెడీ టైమింగ్ ఉంది కదా.
ఉమ్.
మనకు కామెడీ అంటే బాగా ఇష్టం కదా.
అందులో మెయిన్ డేవిడ్ వార్నర్ ఉన్నాడు దాంట్లో.
నాకు మెయిన్ కామెడీ బాగా ఇష్టం కాబట్టి వెళ్ళాను. కామెడీ అయితే నేను సాటిస్ఫై అయ్యా, బాగుంది.
ఆ.
కాకపోతే సినిమా మనం కామెడీ, ఓన్లీ కామెడీ కాసేపు ఉంటుంది, సరిపోద్ది కదా. మిగతా కొంచెం మైనస్ ఉంది.
అంటే ఏంటంటావు, స్టోరీ ఏంది పరిస్థితి చెప్పు.
స్టోరీ విషయానికి వస్తే వాడు ఒక అనాథ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న అనాథలకి కొద్దిగా డబ్బులు వాడే దొంగతనం చేసి వాడు పంచుతా ఉంటాడు.
ఆ, ఉమ్. Okay, Robin Hood story main concept
అదే స్టోరీ, అది మనకి ట్రైలర్ చూస్తే అర్థం అవుద్ది.
okay.
దాని తర్వాత హీరోయిన్ పరిచయం అవడం, ఆ హీరోయిన్ ప్రాబ్లం తీర్చడానికి వెళ్ళడం, ఆడ ఒక ట్విస్ట్.
ఉమ్, ఉమ్.
ఇది స్టోరీ మొత్తం చెప్పలేం కాబట్టి అదే స్టోరీ, మిగతాదంతా తేలిపోద్ది.
ఆ, అవునులే.
మనం ప్లస్ చూసుకుంటే రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ కామెడీ బిట్ బాగుంటుంది,
ఉమ్, అవును. రాజేంద్ర ప్రసాద్ గురించి కొత్తగా చెప్పాలి కామెడీ గురించి.
సూపర్గా ఉంటుంది.
ఆ,
దాని తర్వాత అంటే ఆ కామెడీ ఫస్ట్ హాఫ్ కామెడీ మాత్రం రాజేంద్ర ప్రసాద్ చాలాసేపు నవ్విస్తాడు.
ఆ,
సెకండ్ హాఫ్ లో కూడా బాగుంటుంది.
ఆ,
నా కామెడీ ఒకటే ప్లస్. దాని తర్వాత స్టోరీ మనకు అంటే స్టోరీ కూడా బాగుంది, కాకపోతే ఆ స్టోరీని ఇంకొద్దిగా ఇంప్రెసివ్ గా మనకు ప్రజెంట్ చేస్తుంటే బాగుంది.
ఉమ్. అదే అంట, కొంత స్క్రీన్ ప్లే బాగా మార్చుంటే బాగుండేది అని నీ ఫీలింగ్.
ఆయన టేకింగ్ బాగా చేశాడు, కష్టపడ్డాడు.
ఓకే, మ్యూజిక్ పరిస్థితి ఏంటి?
మ్యూజిక్ వరస్ట్.
ఉమ్,
జీవి ప్రకాష్ కి నేను భలే ఫ్యాన్, భలే మ్యూజిక్ బాగుంటుంది.
ఆ. అదేంది బ్రో, రెండు సాంగ్లు తాంగ కింద అదొకటి.
అయ్యా వీడియో చూసినప్పుడు ఏం ఎక్కదు, చూసా దాన్ని, అది నా సర్ప్రైజ్.
ఒకటి చూడలే నువ్వా? ఏంటది? సర్ప్రైజ్.
అది ఆడబెట్టుకుని నేను పెట్టేశారు, తీసేశారు.
బాగా డిసప్పాయింట్ అయ్యింది.
లేదు, నేను హ్యాపీ ఫీల్ అయ్యా.
అవునా?
అటు పెట్టడం మంచిదని.
సర్లే, అది కూడా మంచిదేలే, మరీ అంత వల్గర్నెస్ కూడా సినిమాలు సర్లే బ్రో.
అమ్మాయిలు కూడా వస్తుంటారు ఫస్ట్ రోజు. అమ్మాయిలు నితిన్కి అమ్మాయిల ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు.
అవునవునులే, నిజమే. అవునవును.
నితిన్ మంచి performance.
Background score ఎలా ఉందంటావు?
Background score okay, background score బాగుంది.
Background score, వీళ్ళ యాక్టింగ్ పర్ఫార్మెన్స్
కానీ పర్ఫార్మెన్స్ వస్తే నితిన్ రెగ్యులర్ గా చేసే యాక్టింగ్ ఇది భీష్మాలో కానీ లేకపోతే దాని కొత్తదనంగా ఏం లేదు.
కొత్తదనంగా లేదు ఏది. ఆ, శ్రీలీల శ్రీలీల శ్రీలీల.
నితిన్ చేయగలడు, చేసేసాడు అంతే. శ్రీలీలకి ఆ ఓవర్ యాక్షన్, ఆమె కొద్దిగా ఈగో క్యారెక్టర్ ఇచ్చారు, ఓకే. అంతకు మించి ఏం చెప్పలేదు. విలన్ ఎవరు కొత్త అతను పెట్టారు, అతను అంటే ఇంప్రెసివ్ గా ఉన్నాడు కానీ అంటే లాస్ట్ విలన్ ని ఎదవం చేస్తారు కాబట్టి అలాంటి కొత్త వాళ్ళు పెట్టారు అనుకుంటున్నాను నేను.
ఆ. డేవిడ్ వార్నర్ పరిస్థితి, డేవిడ్
దేవుడు వారు లాస్ట్ 2 minutes వచ్చి కాసేపు బ్లాస్ట్ బాగుంటది.
ర్యాంప్ తీసాడా?
డేవిడ్ వార్నర్ కాసేపు ఉన్నప్పుడు బాగుంటది. దాని తర్వాత సెకండ్ పార్ట్ కి కటన్ లేపారు, సెకండ్ పార్ట్ ఉంటుందని.
Second part.
Second part అవసరం లేదు దీనికి.
Okay okay okay.
Second part అవసరం లేకుండా
సరే, ఇప్పుడు ఇవన్నీ కాదు కానీ టోటల్ మీద ఏమంటావు చెప్పు సినిమా టోటల్ తీసుకున్నావు కదా.
ఓవరాల్ గా సినిమా అయితే ప్రశాంతంగా ఏం ఎక్స్పెక్టేషన్ లేకుండా నితిన్ మీద సాఫ్ట్ కార్నర్ తో వెళ్ళి వెంకీ కుడుముల పంచెస్, ఇంకో చెప్పాలి, వెంకీ కుడుముల కొన్ని కొన్ని దగ్గర రైటింగ్స్ బాగా బాగా మంచి మంచి డైలాగ్స్, మంచి కామెడీ టైమింగ్స్, 2-3 బిట్లు అంటే I mean ట్రాక్లు కరెక్ట్ గా రాసుకున్నాడు. అది బాగా దాంట్లో సక్సెస్ అయ్యాడు. కానీ చలో భీష్మాలో ఉన్నంత out and out comedy ఉండదు.
Out and out comedy కాకుండా కొంత కొత్తగా ట్రై చేసాడు అనేది.
కొద్దిగా ఏదో ట్రై చేశాడు కానీ అది వర్కౌట్ అవ్వాల. ఇప్పుడు ప్రశాంతంగా ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక 2 గంటలు 2.5 గంటలు ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. లేదు మనం ఏదన్నా లాజిక్లు లేకపోతే ఇంకా ఎక్స్పెక్ట్ చేసి స్టోరీ ఎక్స్పెక్ట్ చేసి డిసప్పాయింట్ అయ్యి అవుతాం అనుకుంటే మాత్రం వెళ్ళాల్సిన అవసరం లేదు దీనికి.
ఓకే, మన ప్రేక్షకులు కూడా చెప్తాము. టోటల్ మీద రాబిన్ హుడ్ అనే ఒక సినిమాని వన్స్ వాచ్ చేసేదానికి బాగుంటుంది.
అదే విషయం.
ఎలాంటి కొత్త రకంగా ఎక్స్పెక్టేషన్ చేయకుండా ఒక రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్ లో సినిమాని తీసుకురావడం జరిగింది. అలాగే నితిన్ పర్ఫార్మెన్సెస్, శ్రీలీల పర్ఫార్మెన్స్ కొత్తగా లేకపోయినా కొంత రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ గారి కామెడీ వర్కౌట్ అయింది కాబట్టి సినిమా యావరేజ్ గా ఉండేదానికి అవకాశం ఉంది. ఇది మా రివ్యూ. టోటల్ గా మేము చెప్పిందే కాకుండా మీరు సినిమా చూసి కూడా ఎలా ఉందనేది మా కింద కామెంట్లు చెప్పండి. మేము signing off.
Thank you, bye.